డాక్టర్స్ డే సందర్భంగా మీరు వైద్యులకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటే మిస్టర్ డాక్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ధన్యవాదాలు తెలపండి. ఈ వీడియోలో మనము ఇంట్లో రెగ్యులర్గా వాడాల్సిన పెయిన్ కిల్లర్స్ని, వాటి సైడ్ ఎఫెక్ట్ గురించి తెలుసుకుందాము. First one paracetamol tablet. దీన్ని ఎక్కువగా జ్వరం తగ్గడానికి, మైల్డ్ పెయిన్ తగ్గడానికి ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇది మోస్ట్ సేఫెస్ట్ పెయిన్ కిల్లర్. దీన్ని ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఇది తీసుకోవచ్చు. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్న వాళ్ళు, అల్సర్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. పారాసెటమాల్ చాలా సేఫ్ పెయిన్ కిల్లర్. దీన్ని అన్ని రకాల నొప్పులకి వాడవచ్చును. దీన్ని కెఫిన్తో కాంబినేషన్లో కలిపి హెడేక్కి వాడతారు. పారాసెటమాల్ వల్ల రేర్ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. లివర్ డ్యామేజ్ ఉన్న వాళ్ళలో, అలాగే అలర్జిక్ ఉన్న వాళ్ళలో మాత్రమే దీనికి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. Diclofenac most used pain killer. దీన్ని నడుము నొప్పికి, మోకాళ్ళ నొప్పికి వాడతారు. ఎక్కువ కాలం వీటిని వాడటం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అవటం కానీ, కడుపులో అల్సర్స్ ఫామ్ అవటం కానీ జరుగుతాయి. ఐబుప్రోఫెన్ టాబ్లెట్ని కూడా తలనొప్పికి, మోకాళ్ళ నొప్పికి, నడుము నొప్పికి ఎక్కువగా వాడతారు. ఐబుప్రోఫెన్ టాబ్లెట్ని గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు ఇవ్వకూడదు. కీటోరాల్ SP tablet. దీన్ని ఎక్కువగా మెట్రోజిల్ కాంబినేషన్తో కలిపి దంతాల ఇన్ఫెక్షన్కి, దంతాల నొప్పికి మరియు దంతాల లేదా చిగుళ్ళ వాపుకి తగ్గించడానికి వాడతారు. దీన్ని ఎక్కువగా వాపులు, నొప్పిని తగ్గించడానికి ఉపయోగిస్తారు. ట్రమడాల్ 50 mg tablet. దీన్ని కూడా అన్ని రకాల నొప్పులు తగ్గించడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల నాసియా, వామిటింగ్ లాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. వార్ఫరిన్, ఎకోస్పిరిన్ లాంటి రక్తం పలచబడే టాబ్లెట్లు వాడేవారు ఈ పెయిన్ కిల్లర్స్ని డాక్టర్ సలహాతో మాత్రమే వాడాలి. పెయిన్ కిల్లర్స్ని ఎక్కువగా ఫుడ్ తీసుకున్న తర్వాత తీసుకుంటే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీకు కనుక మా ఇన్ఫర్మేషన్ నచ్చితే మిస్టర్ డాక్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.